ఈరోజు కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యమంత్రి, మంత్రులు సహనం కోల్పోయి అసహనంతో మాట్లాడుతూ ఉన్నారు. నోటికొచ్చినట్టుగా వల్గర్ భాష, అంటే ఒక కీలకమైనటువంటి బాధ్యత గల పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, విద్యార్థులను నిరుద్యోగులను అవమానించే విధంగా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా నిరుద్యోగులు, యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ఏమడుగుతున్నారు? ఆనాడు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, గ్రూప్ 1 పోస్టులు ఎలిజిబిలిటీ కోసం 1:50 కాదు 1:100కి పెంచాలని అన్నారు. పెంచుతామని చెప్పిండ్రు కాబట్టి వాడిని పెంచి రిజల్ట్ ఇవ్వమని అడిగిండ్రు. అదేవిధంగా డిఎస్సి విద్యార్థులు నిరుద్యోగులు ఏమడుగుతున్నారు? మెగా డిఎస్సి 25,000తోనే ఇస్తాం, 25,000కు పెంచి ఉద్యోగాలు భర్తీ చేయండి అని నిరుద్యోగులు అడుగుతుండ్రు. ఇలా పెద్ద కన్ఫ్యూజన్ పడాల్సినటువంటి అవసరం లేదు. కాంగ్రెస్ వాళ్ళు మీరు చెప్పినే అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లకు వెళ్ళి రాహుల్ గాంధీ సమక్షంలో రేవంత్ రెడ్డి గారు, మిగిలిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చిక్కడపల్లి లైబ్రరీకి సెంటర్కి వెళ్ళి అక్కడ చెప్పినటువంటి మాటలే నిరుద్యోగులు ఇలా మిమ్మల్ని ప్రశ్నిస్తుండ్రు. ప్రశ్నించే వాళ్ళను అవమానపరుస్తూ, ప్రశ్నించిన వారికి సమాధానం చెప్పకుండా దొంగల్లాగా పారిపోతూ ఒక్క మంత్రి ఈరోజు అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటింది. 7 నెలల్లో ఒక్క మంత్రి అపాయింట్మెంట్ ఇయ్యలే వాళ్లకు, ఒక ప్రజాప్రతినిధి కలవలే, ముఖ్యమంత్రి అసలే దొరుకుతలేడు. ఇలా ముఖ్యమంత్రి గారు అక్కడక్కడ ప్రెస్ మీట్లు మాట్లాడుతున్నాడు. ఇలా ప్రెస్ పెట్టి మాట్లాడాల్సిన అవసరం కాదు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఆనాడే అధికారంలోకి రావడానికి నిరుద్యోగులకు ఎన్ని భ్రమలు కల్పించిండ్రో వాళ్లకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన ఉన్నది. సోయితోని మాట్లాడండి అని అడుగుతా ఉన్నాం మేము. దాని వెనుక మీలాగా చిల్లర రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు చేయదు.
మేము అధికారంలో ఉన్నప్పుడు 115 నోటిఫికేషన్లు ఇచ్చి 1,62,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. ఉద్యోగాలలో ఉన్నారు, దమ్ముంటే చిత్తశుద్ధి ఉంటే చెక్ చేసుకోండి. విద్యార్థులను నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళను పావుల్లాగా వాడుకొని ఎన్నికల్లో బస్సులు పెట్టి భ్రమలు కల్పించి మేము రాగానే పెద్ద డిఎస్ చేస్తామని చెప్పి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుంది కాంగ్రెస్ వాళ్ళ పని. పెద్ద డిఎస్ చేస్తామని చెప్పిండ్రు, 11,000తో వేసిండ్రు. దానివల్ల ఏం జరిగింది? నిరుద్యోగులు నష్టపోతూ ఉన్నారు. వాటికి ఆన్సర్ చెప్పమంటే నోటికొచ్చినట్టు మాట్లాడితే దీని నిరుద్యోగుల వెనుక మీలాగా చిల్లర రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ చేయట్లేదు, భవిష్యత్తులో కూడా చేయదు. ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డే. మేము స్ట్రీట్ ఫార్వర్డు లేకుంటే బ్యాక్ ఎండ్ నుండి చేయాల్సినటువంటి అవసరం మా నాయకుడికి మా పార్టీకి లేదు. ఇలా మీరు చిల్లర రాజకీయాలు వాళ్ళు ఎనుకుంటూ చేసి ఇలా వాళ్ళ గోసపుచ్చుకుంటా ఉన్నారు. వాటికి ఆన్సర్ చెప్పాలి. ఇలా భట్టి విక్రమార్క గారు ఆ రోజు చెప్పిండు కదా, అసెంబ్లీలో చెప్పిండు కదా, 1:50 కాదు 1:100 పెంచాలని. వీడియో చూపిస్తా, మీరు చెప్పిందే.
నుంచి అది హోమ్ గ్రూప్ 1 సంబంధించి చాలా చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. 1:50 వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. 1:50 కాకుండా 1:100 ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి 1:100 ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇది ఎవరు చెప్పిండ్రు? ఈ మాట ఎవరు చెప్పిండ్రు? ఇలా మీరు కాదా చెప్పింది? నాలుకనా తాటి మట్టనా అది? కాంగ్రెస్ పార్టీ అంటేనే వంచనకు నయవంచనకు care of address Congress party. అబద్ధాలకు నిర్బంధాలకు అణిచివేతకు care of address Congress party. Congress అంటే ఏ పర్సెప్షన్లో చూసినా కరప్షనే ఉంది, వేరేదేం లేదనలా. కాంగ్రెస్ పార్టీ అంటే అన్నీ అబద్ధాలే. మోసం చేసిండ్రు మీరు నిరుద్యోగుల పట్ల. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిండ్రు, జాబ్ క్యాలెండర్ ఇచ్చిండ్రా మీరు? అసలు జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్తున్నారు ముఖ్యమంత్రి. నేను అది కూడా వినిపిస్తా మీకు.
మీరు అధికారంలో వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా అని చెప్పారు. దాదాపు 5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. పైగా టెట్ కావచ్చు
సుధీర్, మీరు చూడనట్టు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించినాం, నోటిఫికేషన్స్ ఇచ్చినాం, 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, మెగా డిఎస్సి ఇచ్చినాం.
సార్, అది KCR ఇచ్చిన వాటికి మీరు నియామక పత్రాలు ఇచ్చారు.
Public listen to me first. ఈ క్వశ్చన్లోనే లోపం ఉంది. Job calendar already we have announce.
Job calendar గురించి కూడా అధ్యక్ష, ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని మేము కాన్స్టిట్యూట్ చేశాం. దానికి కావాల్సిన నిధులు కేటాయించాం. దానికి కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేసుకునే క్రమంలో ఉన్నారు. తప్పనిసరిగా అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించిన సమాచారం అంతా వారికి ఇచ్చేసి కొద్ది రోజుల్లోనే, ఏ ఇబ్బంది లేదు సార్, కొద్ది రోజుల్లోనే డెఫినెట్ గా మేము ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ ని డిక్లేర్ చేస్తాం.
ఘంటా చక్రపాణి గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా మేము ఎన్నికలకు ముందు ఉద్యోగ క్యాలెండర్ ఇస్తామని చెప్పినాం. ఉద్యోగ క్యాలెండర్ ఎన్నికల కోడ్ కారణంగా జాప్యం జరిగితే ఉద్యోగ నియామకాలు ఏమైనా అడిగిన వాళ్ళు వీళ్ళే.
ఇది ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి ముగ్గురు మూడు రకాల మాటలు మాట్లాడిండ్రు. ఎవడు దొంగ ఇండ్లా? నిరుద్యోగులను పట్టుకొని చిల్లరగాళ్ళు అంటుండ్రు. చిల్లరగాళ్ళు ఎవడిండ్లా? ఇంకో విషయం చూపిస్తా.